Welcome to R9 news. ఈరోజు వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కేఎం ఫంక్షన్ హాలులో వైసీపీ పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి, వైసీపీ జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతి రెడ్డి, రాష్ట్ర అనుబంధ సంస్థల నాయకులు, నాయకురాళ్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి, వైసీపీ జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతి రెడ్డి మాట్లాడుతూ, ఎన్నికలలో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలకు మభ్యపెడుతున్నారని, తక్షణమే కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన సూపర్ 6 పథకాలను అమలు చేయాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. అదేవిధంగా వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలలో ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్త కలిసికట్టుగా పనిచేసి ప్రతి మండలంలో వైసీపీ జెండా ఎగురవేసేలా ప్రతి ఒక్కరూ కష్టపడాలని కార్యకర్తలకు మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి, వైసీపీ జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతి రెడ్డి పిలుపునిచ్చారు.
ముందుగా గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డిని వైసీపీ జిల్లా ఉపాధ్యక్షురాలు, గుంతకల్ మున్సిపల్ వైస్ చైర్మన్ నైరుతి రెడ్డిని గుత్తి మండల ఉపాధ్యక్షులు తురకపల్లి రఘునాథ్ రెడ్డి, మండల అధ్యక్షులు గంగరాజు, మండల స్థాయి వైసీపీ నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డిని వైసీపీ జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతి రెడ్డికి గజమాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో గుంతకల్లు మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి, వైసీపీ జిల్లా ఉపాధ్యక్షురాలు, గుంతకల్ మున్సిపల్ వైస్ చైర్మన్ నైరుతి రెడ్డి, పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి, మండల convener Gangaraju, MPP Vishalakshi, municipal chairperson Vannurbi, నియోజకవర్గ వైసీపీ మహిళా అధ్యక్షురాలు, వైస్ చైర్మన్ బిందె వరలక్ష్మి, పట్టణ మహిళా అధ్యక్షురాలు హేమలతారెడ్డి, మాజీ ఎంపీపీ కోనా మురళీధర్ రెడ్డి, వైసీపీ మండల ఉపాధ్యక్షులు తురకపల్లి రఘునాథ్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ ప్రవీణ్ కుమార్ యాదవ్, మాజీ పట్టణ మండల కన్వీనర్లు హుసేన్ పీరాం, గోవర్ధన్ రెడ్డి, వైసీపీ నాయకులు మైనుద్దీన్, వైసీపీ రాష్ట్ర పంచాయతీ రాజ్ wing joint secretary CV Rangareddy, Guruprasad Yadav, Subhash Reddy, Ramesh Reddy, Bedala Venkataramudu, Bedala Ramesh, jeep Ramana, YCP Christian minority జిల్లా సెల్ అధ్యక్షులు వైపీ బాబు, IT wing జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి, మున్సిపల్ వైసీపీ వింగ్ అధ్యక్షులు మొహమ్మద్ షఫీ, వైసీపీ యువ నాయకులు నాగేంద్ర, వైసీపీ జిల్లా మైనారిటీ నాయకులు కటిక మున్వర్, కటిక అన్వర్, డిష్ అన్వర్, మేస్త్రి అన్వర్, ఓఎండి ఫయాజ్, అబ్దుల్ ఖాజా ఖాన్, నజీర్, ఫారూక్, రౌఫ్, అప్పెచర్ల దస్తగిరి, వరిగడ్డి షేక్షావలి, వైసీపీ మహిళా జిల్లా నాయకురాలు డాక్టర్ శాంతిప్రియ, శ్రీదేవి, కౌన్సిలర్లు వరదరాజులు, రమణ, నాయకులు బల్లారి పవన్ కుమార్ రెడ్డి, ఎల్ఐసి హరినాథ్ రెడ్డి, వెల్డింగ్ రౌఫ్, కోటా వెంకటేష్, భాస్కర్ రెడ్డి, రాజు, మారెన్న మరియు రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి అనుబంధ సంఘ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇతడు వర్షం కూడా రాదు. ఇతడు వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా దాదాపు నెల అయింది, వర్షం కూడా రాలేదు. విత్తనం వేసుకున్నాం, రైతులు చాలా బాధపడుతున్నారు. ముఖ్యంగా రైతులకే మోసం చేశాడు. అందువల్ల ఇతడు దేవుడు కూడా ఇతని మీద కనికరించుకోకుండా మనకందరికీ బాధ పెడుతున్నాడు దేవుడు కూడా. అందువల్ల ఇతడు ముందు ఇతనికి దింపాలని అందరూ కోరుకుంటున్నారు. ముఖ్యంగా సంవత్సరం అధికారం వచ్చి అధికారం సంవత్సరం అయింది. ఇప్పుడు రాబో కాలంలో ఎలక్షన్లు వస్తున్నాయి. మన స్థానిక
చేశారు. కానీ ఇప్పుడు ఉపాధ్యాయుల్ని, ప్రధానోపాధ్యాయులు వాళ్ళ పిల్లల్లో ఎవరైనా స్టూడెంట్స్లో లో పావర్టీ ఉన్న వాళ్ళని దత్తత తీసుకొని ఆ కుటుంబాలకు ఆర్థిక వెసులుబాటు అంటే ఏదైనా ఫైనాన్షియల్ ఇన్కమ్ వచ్చే విధంగా సోర్స్ చూపెట్టాలని ప్రెజర్ పెడుతున్నారు. ఆఫీసర్స్ పైన ఇలాగే ఉంది, సచివాలయ సిబ్బంది పైన ఇలాగే ఉంది. ప్రతి ఒక్కరిని ఈయన పథకాలు ఇస్తే వాళ్ళు ప్రజలందరికీ కూడా ఏదో ఒక విధంగా ఆర్థిక సాయం అందుతుంది, తద్వారా వాళ్ళు మంచి అభివృద్ధి చెందుతారు. కానీ ఇలాగ దత్తత అని, బంగారు కుటుంబం అని వివిధ రకాల పేర్లతో ప్రజలందరినీ భ్రమలేకి నెడుతూ ఆయన పథకాలు ఇవ్వకోకుండా ప్రజలందరినీ మోసం చేస్తున్నారు. ప్రజలందరూ కూడా ఇది గమనించేలా చేయాల్సిన బాధ్యత కూడా మనందరి పైన ఉంది. ఒకసారి మనందరం ప్రజల్లోకి వెళ్ళి ఈ విషయాలని ప్రజలందరికీ.
ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని అందరికీ తెలిసిన విషయమే. కానీ మోసం అంటే అది కరెక్ట్ ఆయన తగినట్టు ఆయన పేరు పెట్టారు. మోసం అంటే మొదటి పెట్టు మన చంద్రబాబు నాయుడు గురించి చెప్పుకోవచ్చు.
ఇక్కడికి వచ్చినటువంటి జగనన్న సైన్యం, వైవిఆర్ అన్న సైన్యానికి అందరికీ నా నమస్సుమాంజలి. ఈ ప్రోగ్రాము నిన్న చెప్పిన వెంటనే ఇంతమంది ఇక్కడికి వచ్చి జయప్రదం చేస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు మన ప్రోగ్రాం పేరే బాబు షూరిటీ మోసం గట్టిగా గ్యారంటీ. ఆయన చెప్పిన ప్రతి మాట మోసమే, అబద్ధమే అని నిరూపిస్తూనే ఉన్నారు ఎన్నోసార్లు, ఎన్నో ఉదాహరణలు. ఇది వరకు ఆయన విజన్ 2020 అన్నారు, మొత్తం అక్కడంతా డెవలప్ చేశారు, తెలంగాణకి ఇచ్చేశారు. ఇప్పుడు మధ్యలో సూపర్ 6 అన్నారు, ఇంతవరకు ఒకటి కూడా చేయలేదు. మధ్యలో తల్లికి వందనం మనమంతా అంటే జగనన్న సైన్యమంతా పోరాటం చేయడం వల్లనే తల్లికి వందనం కూడా చాలా మందికి చేకూరింది. ఒక్క ఇంట్లో నలుగురు పిల్లలకి 1,00,000 రూపాయలు పడింది అన్న మాటలు మాత్రమే బయటకు వస్తున్నాయి, కానీ ఎంతమందికి పడలేదనే మాటలు మాత్రం ఇంతవరకు ఎక్కడ బయటికి రావడం లేదు.
అప్పుడే చెప్పారు జగనన్న, ఇంటింటికి అంటే వాళ్ళు 1500 ఇంటికి అని చెప్పినప్పుడు ఇవన్నీ అయ్యేది కాదు. అన్న పరిపాలన చేస్తున్నప్పుడే మనదంతా కూడా అయిపోయింది, ఇంకా శ్రీలంక లాగా చేసేస్తున్నారు, శ్రీలంక లాగా చేసేస్తున్నారు అని. కానీ ఇప్పుడేం జరుగుతోంది? ప్రతి ఇంటికి 1500 ఇస్తాను అని చెప్పినప్పుడే మన వాళ్ళు ఒక్క నిమిషం ఎందుకు ఆలోచించలేదో, ఎందుకు ఓట్లు ఆయనకి వేసారో కూడా అర్థం కాదు. ఇంటికి 1500 అంటే ఎంతమంది ఉన్నారు, ఎన్ని కోట్లు ఖర్చు అవుతాయి? అప్పుడు మన ఆంధ్ర రాష్ట్రం శ్రీలంకగా మారిపోదా? ఎవరు ఆలోచించలేదు. అన్న ఆ రోజు మనకు ప్రతి విషయంలో క్లారిటీగా చెప్పినారు. నేను ఇది చేయగలను అన్న పనులు అన్నీ చేశారు, నేను ఇవి చేయలేను అనేటివి కూడా నేను చేయలేను అనే చెప్పారు. అంతే. అంటే మనం మొదటి నుంచి చెప్పేది, మాట ఇచ్చారంటే మాట తప్పరు, మడిమ తిప్పరు, అవునా కదానా? అంతే. కాబట్టి ఇదే రకంగా మనం ఈయన చేసే మోసాలు ఎండగట్టకోకుంటే కనుక ఆయన చెప్పిన సూపర్ 6లో ఒక్క పథకం కూడా జనాలకి అందదు. మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు జనాలతోనే ఉంటేనే ఇన్ని ఇవి జరుగుతున్నాయి. కానీ లేకపోతే ఆయన చెప్పిన మాట ఒక్కటి కూడా చెయ్యరు, చెయ్యలేరు కూడా. ఇప్పుడు చాప కింద నీరులాగా ఇంకొకటి ఏం జరుగుతుందంటే P4 గురించి తెలుసా? P4 ఏం చేస్తున్నారంటే ప్రతి IT పేయర్కి, అంటే IT returns pay చేసే ప్రతి ఒక్క IT పేయర్కి కటిక దరిద్రంలో ఉన్నారు అని తెలుసుకున్న, మరి ఆ సర్వే ఎవరు చేశారో ఎవరు చేస్తున్నారో కూడా మనకు తెలియదు. కానీ కొంతమంది కొంతమందిని సెలెక్ట్ చేస్తున్నారు. ప్రతి IT పేయర్కి వాళ్ళని జత చేస్తున్నారు. వాళ్ళ ఆధార్
రెడ్డి గారికి, అలాగే మున్సిపల్ చైర్మన్కి, వైస్ చైర్మన్కి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ, అందులోనే ఉంది. బాబు ఏం షూరిటీ ఇస్తాడంటే, ఏం షూరిటీ ఇస్తాడు ఆయన? ప్రజాపాలన, సంక్షేమం, అభివృద్ధి కాదు ఆయన షూరిటీ ఇచ్చేది, మోసం షూరిటీ ఆయనది. షూరిటీ అంటే ఎవరైనా మంచి జరగాలనుకుంటారు, కానీ ఈయన మోసాన్నే షూరిటీగా ఇస్తున్నారు. ఆయన ప్రతిసారి సీఎం అయిన ప్రతిసారి ప్రజల్ని మోసం చేస్తూనే పదవీ కాలం వెళ్ళబుచ్చుతున్నాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా సూపర్ 6 అన్నాడు, 6 కాదు 4 కూడా పడలేదు. కాబట్టి ఆయన పథకాలే కేవలం గాలి మాటలే, కేవలం అధికారం కైవసం చేసుకోవడానికి మాత్రమే మాట్లాడతాడు. తల్లికి వందనం అన్నాడు, అలాగే ఫ్రీ బస్ అన్నారు, ఉచిత సిలిండర్.
ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని అందరికీ తెలిసిన విషయమే. కానీ మోసం అంటే అది కరెక్ట్ ఆయన చెప్పినట్టు ఆయన పేరు పెట్టారు. మోసం అంటే మొదటి పెట్టు మన చంద్రబాబు నాయుడు గురించి చెప్పుకోవచ్చు మనము. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇంతకుముందు ఆ స్టేజీ పైన ఊగుతాండే, అది చేస్తాం పొడుస్తాం నరుకుతామని. ఇప్పుడు ఎక్కడా కనపడడం లేదు. ఎందుకంటే ఆయన సీట్ వచ్చింది, సీట్లో కూర్చున్నారు, సీట్ తీసుకోకుండా వస్తే పక్కకు పోతే ఏమనే బాధ్యత పైన ఉన్నాడు ఆయన. ఆయన ఇప్పుడు ఎవరికి పట్టించుకోవడం లేదు. ఇంతకుముందు మహిళల గురించి, వాలంటీర్ల గురించి వాళ్ళని వీళ్ళని చెడ్డగా మాట్లాడినాడు. కానీ ఇప్పుడు ఎవరికి ఇప్పుడు చెప్పడం లేదు. ఆయన ఇంతకుముందు భలే కనపడేవాడు, ప్రతి ఒక్క స్టేజ్ పైన ఆయన ముందుకు వచ్చి ఊగుతాండే, అది చేస్తాను ఇది చేస్తాను, జగన్మోహన్ రెడ్డి అది చేస్తాడు అని. కానీ
పూజ్యులు వై వెంకటరమణ అన్న గారికి, జిల్లా ఉపాధ్యక్షురాలు గుంతకల్ వైస్ చైర్పర్సన్ హరితక్క గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి అన్న సుభాష్ అన్న గారు వేదిక పైన రావాల్సిందిగా కోరుచున్నాం. 2014-19 సంవత్సరంలో కూడా మహిళలను కేవలం ఓటర్లుగానే వాడుకొని అప్పుడు కూడా పసుపు కుంకుమ అంటూ మేనిఫెస్టోను వదిలేసి డ్వాక్రా.
ఒక ప్రత్యేకమైన పరిపాలనకు శ్రీకారం చుట్టి ఆ రోజు కార్యకర్తలను కొంతవరకు విస్మరించిన మాట విషయమే, అది మనందరికీ తెలిసింది. ఆ రోజు కూడా దాదాపుగా 15 సంవత్సరాలు పోరాటం చేసి పార్టీ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ఎన్నికల్లో మనం ముందుకు పోతే ఆ రోజు కొన్ని పనులను అంటే ప్రత్యేకంగా కొన్ని హామీలను ఇవ్వకపోవడంతో ఆ రోజు మనం ఓడిపోవడం జరిగింది. రెండోసారి ఎన్నికల్లో పట్టుదలతో ఖచ్చితంగా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఒక పట్టుదలతో మనమందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేయడం వల్లనే ఈ గుంతకల్ నియోజకవర్గంలో దాదాపు 50,000 మెజార్టీతో మనం ఆ రోజు మరి అధికారంలోకి వచ్చిన మాట మనందరికీ తెలుసు. మరి అంత మెజార్టీ ఏమైపోయింది, ఎందుకు ఇలా జరిగింది అనే దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. మొదలు నేను ఒకటే చెప్తా ఉన్నాను, చాలా మంది ఈవీఎంల గురించి మాట్లాడుతూ ఉన్నారు. చాలా మంది ఆ రోజు చాలా మంది మా ముందు విన్నవించుకున్నప్పుడు అప్పుడుకున్న పరిపాలనా విధానం ప్రకారము నా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి మరి ఆదేశాల ప్రకారము నడుచుకోవాల్సి వచ్చింది. కాబట్టి మేము ఈ పూర్తి స్థాయిలో కార్యకర్తలకు నాయకులకు న్యాయం చేయకున్న మాట 100కి 100 పాళ్ళు వాస్తవమని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అయితే ఈరోజు మన నాయకుడు తొడగొట్టి చెప్తా ఉన్నాడు, రాబోయే దినాలలోన ఏది కానీ మొట్టమొదటి పని ఎవరికబ్బా జరుగుతుందంటే అది కార్యకర్తలకు, కాంగ్రెస్ మన పార్టీ కోసం కష్టపడే నాయకులని మరి ప్రతి మీటింగ్ లోనూ మనం ఆయన చెప్పడం కూడా చూశాం. ఆయన మంచితనంతో ఆ రోజు కులం చూడలేదు, మతం చూడలేదు, మరి ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ నాకు ఓటు వేసిందా లేదా అని చూడలేదు. ప్రతి ఒక్కరి కూడా మరి సమానంగా చూసి ఆ రోజు ప్రజలందరికీ కూడా మేలు చేసే కార్యక్రమాలు, సంక్షేమాన్ని ఇచ్చి విద్యకు పెద్దపీట వేశాడు. వైద్య రంగంలో వినూత్నమైన మార్పులు తీసుకురాగలిగినాడు. మన పిల్లల భవిష్యత్తు కోసం ఇంగ్లీష్ మీడియం తీసుకుని వచ్చి మంచి భోజనాలు పెట్టి స్కూళ్లను నాడు నేడు కార్యక్రమం ద్వారా పెద్ద ఎత్తున మరి ఆ రోజు ఆయన అభివృద్ధి చేసి రైతులకు రైతు భరోసా ఇస్తూ ఎరువులు ఇచ్చే విషయంలో కానీ విత్తన పంపిణీ విషయంలో కానీ ఏ రోజైనా ఎక్కడైనా మన రైతు సోదరులైతేనేమి మన ప్రజలైతేనేమి ఇబ్బంది పడిన వాస్తవాలు మీరు ఎప్పుడైనా చూశారా గత ప్రభుత్వంలో అని చెప్తా ఉన్నాం. ఆయన తనయుడు ఆయన మరి ఆయన కూడా స్కూల్కి వెళ్ళి ఆ స్కూల్లో ఆయన కూర్చున్న కుర్చీలు మరి జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమాని అంత నాణ్యమైన కుర్చీలు వేస్తే దానిపైన కూర్చొని ఈయన తన కొడుకు చాలా గొప్ప చదువులు చదివినాడు, మరి మహా మేధావి, ఈ తల్లికి వందనం అనే కార్యక్రమం ఆయన ఆలోచనలో నుంచి పుట్టిందని చెప్తా ఉన్నాడు. ఈరోజు ఆయన సంవత్సరం పాటు ఎగనామం పెట్టాడు. తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని ఒక సంవత్సరం పక్కన పెట్టి మనము చేసిన పోరాటాలకు భయపడి కనీసం ఒక్కసారైనా మనం ఇవ్వకపోతే ఖచ్చితంగా రాబోయే దినాల్లో లోకల్ బాడీ ఎలక్షన్ జరుగుతాయి, సర్పంచుల ఎలక్షన్లు జరుగుతాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు జరుగుతాయి, మరి కౌన్సిలర్ ఎలక్షన్లు జరుగుతాయి, లోకల్ బాడీ ఎలక్షన్లు జరుగుతాయి. కాబట్టి మళ్ళా పోయి ఒక్కసారి ఇస్తే బెదిరించుకొని వాళ్ళ నాయకులు కార్యకర్తలు ప్రజల్లోకి వెళ్ళి మీరు ఓటు వేయకపోతే రాబోయే దినాల్లో ఈ స్కీమ్ రాకుండా చేస్తామని తూతూ మంత్రంగా కేవలం వాళ్ళ పార్టీ నాయకులకు దాదాపుగా 90 నుంచి 100% వరకు వాళ్ళ పార్టీ నాయకులకు తల్లికి వందనం అందిన తర్వాత లేదు అనే విధంగా తూతూ మంత్రంగా కొంతమంది మన నాయకులకు కూడా మన వాళ్ళకు కూడా వేయడం జరిగింది. దాదాపుగా ఇంకా 22 లక్షల మందికి తల్లికి వందనం అందాల్సి ఉంది. కానీ దాని గురించి అయిపోయా. సిలిండర్ ఇచ్చినాడా? ఒక సిలిండర్ ఇచ్చినా అయిపోయా. ఒక సిలిండర్తో 5 ఏళ్ళు సిలిండర్లు ఇస్తానే ఉంటాడు, మనం తీసుకుంటూనే ఉంటాం, సబ్సిడీ వస్తూనే ఉంటది. ఆయన మరి వాళ్ళ ఆయన ఆ టైంలో పుట్టించినాడో నాకు తెలియదు, కానీ ఈ ప్రపంచంలో అబద్ధాన్ని అతికినట్టు చెప్పి ప్రజలను అత్యంత అంటే వేగంగా ప్రజల్లో దూసుకుపోయే విధంగా అబద్ధాన్ని నిజం చేసే శక్తి ఏదైనా ఎవరైనా ఉన్నారంటే అది కేవలం చంద్రబాబు నాయుడు అని మాత్రం చెప్తాం. ఈ విషయంలో మనము ఆయన ఒప్పుకోవచ్చు, గిన్నీస్ బుక్ లో ఎక్కించినా తప్పలేదండి. ఎంత బాగా చెప్తాడయా! ఇద్దరు మొగుడు పెళ్ళాం మీద ఉంటే గన ఒక్క నిమిషం ఈయన పక్కన ఆ పక్కనే పక్కన నిలబడితే ఈయన చెప్పే అబద్ధానికి కుటుంబాలు కూడా కూలిపోయే పరిస్థితి వస్తుంది. అంత ఇప్పుడు జరిగిందేమో, ఈయన కళ్ళెదురుగా జరిగిందేమో అని భార్య అనుకోవాలా, అటు భర్త అనుకోవాలా, అంత గొప్పగా చెప్పే శక్తి వ్యక్తి ఈ దేశ చరిత్రలోనే ఒక చంద్రబాబు నాయుడు గారు. అంటే ఇది చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం అని మనం అనుకుంటే తప్పు. ఆయనను నమ్మి ఇది నాలుగోసారి మంత్రిని ముఖ్యమంత్రిని చేశాం చూడి, ఆయన కంటే ఎంత గొప్ప మనం ఒకసారి ఆలోచన చేసుకోండి. గొర్రె కసాయి వాడినే నమ్ముతుంది, అంతేనా? దాన్ని కోస్తారని తెలుస్తారేమో తెలియదేమో మనకు తెలియదు, కానీ గొర్రె మాత్రము వాడు కషాయోడు పిలిచే లోపలే దగ్గరకు పోయి నిలబడుతుంది. ఎందుకంటే మోసం అనేది అతి తొందరగా ప్రజల్లోకి పోతుంది, నిజం అనేది చాలా ఆలస్యంగా తెలుస్తుంది. మన జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మనము ఉన్నప్పుడు తెలుసుకోలేదు, అడుక్కోకుండానే అన్ని ఇచ్చేశాడు. చేసింది చెప్పుకుంటే పాపం అనే రకంగా ఏ ఒక్కటి కూడా నేను అది చేసినాను ఇది చేసినానని చెప్పుకోలే. ఏ రోజు కూడా ప్రజల్లోకి రాలేదైనా కేవలం ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు ఎన్నో రకాలుగా మంచి జరగాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఏ ఒక్కరు కూడా ఆర్థికంగా కానీ చదువుల విషయంలో కానీ ఈ అబద్ధాలు చెప్పే వాళ్ళను నమ్మద్దండి. దయచేసి అందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, ఏ విషయమైనా కూడా నేను అందుబాటులో పోస్టర్ను ప్రవేశపెడతా ఉన్నాం. ఈ కోడ్ను డౌన్లోడ్ చేసుకోండి. అందరు కూడా ప్రతి ఇంటికి కూడా ఈ కోడ్ చేరే విధంగా, మరి అందరికీ పంపే విధంగా మనం అందరం కూడా కష్టపడదాం. ఇకపోతే దయచేసి ముందుకు వచ్చే ప్రతి ఒక్కరి పేర్లు కూడా, మీరు బాగా కష్టపడే వాళ్ళ పేర్లను మాకు చేరవేస్తే దాంట్లో మళ్ళా ఎవరు యాక్టివ్ గా ఉన్నారు, ఎవరు ఇన్యాక్టివ్ గా ఉన్నారు వాళ్ళ బేరీ చేసుకుని.